ఈ రోజు మనం నారదుని అహంకారం విష్ణుమాయ యొక్క కథ విందాం. ఒకనాడు narada మహర్షి తీవ్రమైన తపస్సు చేసి కామదేవుణ్ణి జయించాడు. దానితో ఆయనకు గొప్ప అనే అహంకారం కలిగింది. నేను కామాన్ని జయించాను, నా అంతటి గొప్ప తపస్వి లేడు అని భావించాడు. ఈ విషయాన్ని పరమశివుడికి పార్వతీదేవికి చెప్పడానికి కైలాసం వెళ్ళాడు. శివుడు నారదుని అహంకారాన్ని గమనించి, నువ్వు తపస్సులో గొప్పవాడివే కానీ ఈ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు చెప్పవద్దు అని హెచ్చరించాడు. అయితే నారదుడు శివుడి మాటను లెక్క చేయకుండా వైకుంఠం వెళ్లి విష్ణుమూర్తికి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. శ్రీహరి చిరునవ్వు నవ్వి, నీ భక్తిని తపస్సును నేను అభినందిస్తున్నాను అని చెప్పి ఊరుకున్నాడు. నారదుని అహంకారాన్ని అణిచివేయాలని విష్ణుమూర్తి సంకల్పించాడు. ఒకరోజు నారదుడు లోక సంచారం చేస్తుండగా ఒక అందమైన నగరంలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక రాజు తన కుమార్తె శ్రీమతి స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. శ్రీమతి అద్భుత సౌందర్యవతి. ఆమెను చూసిన వెంటనే నారదుడు మోహితుడయ్యాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. అప్పుడు నారదుడు విష్ణువు వద్దకు వెళ్లి, ప్రభు, నాకు మీలాంటి అందమైన రూపాన్ని ప్రసాదించండి, నేను శ్రీమతిని వివాహం చేసుకోవాలని కోరాడు. విష్ణుమూర్తి నీకు శుభమే కలుగుతుంది అని చెప్పి ఆయనకు కోతి ముఖాన్ని ప్రసాదించాడు. నారదుడు ఆ విషయాన్ని గ్రహించలేకపోయాడు. స్వయంవరంలో శ్రీమతి అందరినీ కాదని విష్ణుమూర్తిని వరించింది. కోతి ముఖంతో ఉన్న తనను చూసి అందరూ నవ్వుతుంటే నారదుడు అద్దంలో తన రూపాన్ని చూసుకొని దిగ్భ్రాంతి చెందాడు. తాను మోసపోయానని గ్రహించి విష్ణువుపై కోపంతో ఊగిపోయాడు. వెంటనే విష్ణుమూర్తిని నిలదీయగా శ్రీహరి నారదునికి తన నిజ రూపాన్ని చూపించింది. నీలో అహంకారం పెరిగిందని తెలుసు, అందుకే నీ అహంకారాన్ని తగ్గించి నీకు నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఈ లీల చేశాను అని వివరించాడు. నారదుడు తన తప్పును తెలుసుకొని విష్ణుమాయను అర్థం చేసుకొని పశ్చాత్తాపడి తిరిగి భక్తి మార్గంలో స్థిరపడ్డాడు. ఈ కథ నారదునికి విష్ణుమాయను అహంకారం మనిషిని ఎలా పతనం చేస్తుందో తెలియజేస్తుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.